వాళ్ళందరికీ హలో అండి. ఈరోజు కర్రీ ఏం చేశారు? ఇది మధ్యాహ్నం కర్రీ అయితే కాదు, ఇప్పుడే వండాను అనమాట. ఇప్పుడే వండాను, ఇప్పుడే పెడుతున్నాను వీడియో కూడా.
మధ్యాహ్నం
మధ్యాహ్నం ఏం తిన్నారు అని అడుగుదాం అనుకుంటున్నారు కదా మీరు. మీరు అడగకుండా నేను చెప్పేసేస్తాను. పెరిగేసుకుని తినేసినవులేండి, ఒక పూటకి ఏముందని.
ఈరోజు
వంకాయలతో మటుకు బజ్జీ చేస్తున్నా, భలే ఉంటుంది అబ్బా. ఎండాకాలం మసాలా కర్రీల కంటే ఈ బజ్జీలు పులుసులు అవే బాగుంటాయి. బజ్జీ అంటే శనగపిండి వేసి వండుతారు బజ్జీ అని అనుకున్నారు. అంటే చాలా మందికి తెలియదు అబ్బా బజ్జీ అంటే. దీన్ని కూడా వేరే వేరేగా ఒక్కొక్క ప్రాంతాల్లో ఒక్కొక్క పేరు అంటుంటారు.
ఎండాకాలం
వచ్చేసిందంటే చాలు వంటగదిలో అసలు నిమిషం ఉండలేం మనం. ఎప్పుడెప్పుడు ఏ కూరలు అయిపోతా, తొందరగా ఏ కూరలు అయిపోతా అని ఎత్తుకుంటా ఉంటాం కదా. అందులో ఈ వంకాయ బజ్జీ కూర కూడా ఒకటి.
మీకు ఎందుకు
రెసిపీ చెప్పలేదు కదా. వంకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి కట్ చేసి దాంట్లో చింతపండు, పసుపు, ఉప్పు, వాటరు, కొంచెం ఆయిల్ పొంగకుండా ఇంకా పొయ్యి మీద పెట్టేసుకుని ఉడకబెట్టేసుకోవడమే.
దాంట్లో వంకాయ
ఉడికినాక స్టవ్ ఆఫ్ చేసుకుని మనం పప్పు ఎట్లా ఎనుపుకుంటాం అట్లా ఎనిపేసుకుని తాలింపు పెట్టేసుకోవడమే.
తాలింపులో
వచ్చేసి నూనె, చిన్నులపాయలు, ఆవాలు, జీలకర్ర, ఆనియను, ఎండుమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి.
అంతనే.
తాలింపు అయిపోయింది. ఇక నేను ఈ బజ్జీలోకి ఉప్పు మిరపకాయలు చేసుకున్నా. ఉంటే అందరికీ బై.